ఈరోజు మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఆయనకి ప్రజలందరూ కూడా నివాళులు అర్పిస్తూ ఉన్నారు. ఈరోజు విశాఖపట్నం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఆ మహా ఆ మహాత్ముడు మహాత్మా గాంధీ గారికి నివాళులు అర్పించడానికి జిల్లా నాయకులందరూ కూడా విచ్చేయడం జరిగింది. ఆ మహానుభావుడు మహాత్మా గాంధీ గారిని చూసి ఈ పరిపాలిస్తున్నటువంటి నాయకులందరూ కూడా మనసు మారాలని ఈరోజు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద శాంతియుతంగా ఒక ప్రతిపక్ష నాయకుడి హోదాలో పోరాటం చేస్తూ ఉన్నారు. రేపు కూడా గాంధీ మార్గంలో రెండు రోజుల పాటు నిరాహార దీక్ష చేపడతా ఉన్నారు.
ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి పేద వర్గానికి చెందాల్సినటువంటి న్యాయబద్ధమైనటువంటి వారికి చేరాల్సిన పథకాలు వారికి చేరనివ్వకుండా వారి గొంతు నిర్మిస్తూ ఎలక్షన్ ముందు మరి ఏదైతే వాగ్దానాలు చేశారో రైతు రుణాలు కానీ, డ్వాక్రా రుణమాఫీలు కానీ, నిరుద్యోగ భృతి అని, ప్రతి ఇంటికి ఉద్యోగం అని చెప్పి ఇలాగా పలు విషయాల్లో ప్రజలను మభ్యపెట్టి ఈ ప్రభుత్వం మోసం చేసి అధికారంలోకి వచ్చి ఆనాటి నుంచి ఈనాటి వరకు ఏ ఒక్కటి కూడా నెరవేర్చుకుంటా ఉన్నటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు రేపు ముప్పై ఒకటి ఒకటి తణుకులో మరి రైతు దీక్ష కూర్చోవడం, దాని సంఘీభావంగా విశాఖ జిల్లా అధ్యక్షులు గుడివాడ గురునాథరావు మా అబ్బాయి అమర్నాథ్ గారు ఆధ్వర్యంలో మరి అందరం కూడా భారీగా తరలి వెళ్ళడం జరుగుతుంది సంఘీభావంగా.